Hello friends, welcome to my channel. Friends, fee reimbursement amount చాలామందికి అయితే క్రెడిట్ అయ్యిందండి. అలాగే మనకి జ్ఞానభూమిలో కూడా అప్డేట్ అయ్యింది. సో మరి మనకి టూ ఇన్స్టాల్మెంట్స్ అయితే కొందరికి పడుతున్నాయి. అలాగే కొందరికి అదర్ స్టేట్ స్టూడెంట్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ చెప్పమంటున్నారు, ఎస్సీ స్టూడెంట్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా చెప్పమంటున్నారు కదా. సో వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. అలాగే మీకు అవసరం ఉందనుకుంటేనే వీడియో చూడండి, మిగతా వారు ఇప్పుడే స్కిప్ చేసేయండి. ఫ్రెండ్స్, మనకి చాలామందికి టూ ఇన్స్టాల్మెంట్స్ అయితే పడుతున్నాయి. సో నేను మీకు వీడియోలో స్క్రీన్ షాట్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో మరి మనకి ఇది జ్ఞానభూమిలో చాలామందికి అప్డేట్ అయితే అయ్యింది. సో మరి కొంతమందికి టూ ఇన్స్టాల్మెంట్స్ పడుతున్నాయి, కొంతమందికి వన్ ఇన్స్టాల్మెంటే పడుతుంది. సో మరి అది ఎవరికి ఏమిటి అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ సెకండ్ ఇయర్ కానీ థర్డ్ ఇయర్ కానీ ఫైనల్ ఇయర్ కానీ చదువుతున్న వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి మాత్రమే అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా క్రెడిట్ అవుతుంది, కానీ second year, third year, fourth year వాళ్ళకి మనకి టూ ఇన్స్టాల్మెంట్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయి. First instalment, second instalment. Only రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి మాత్రం వన్ ఇన్స్టాల్మెంటు క్రెడిట్ అవుతుందండి. ఎందుకంటే వీళ్ళు లేట్గా జాయిన్ అవుతారు కదా, అందువలన వీళ్ళకి వన్ ఇన్స్టాల్మెంట్ అనేది క్రెడిట్ అయ్యింది. సో మరి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, అదే నేను చూసిన స్టేటస్ల ప్రకారం అయితే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి వన్ ఇన్స్టాల్మెంటే క్రెడిట్ అయింది. ఒకవేళ ఎవరికైనా టూ ఇన్స్టాల్మెంట్స్ క్రెడిట్ అయితే కిందన కామెంట్ అయితే చేయండి. అలాగే మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మాత్రమే పడుతున్నాయి. మరి లాస్ట్ ఇయర్ వాళ్ళ సంగతి ఏమిటి అంటే, అంటే లాస్ట్ ఇయర్ పాస్డ్ అవుట్ రెండు వేల ఇరవై నాలుగు పాస్డ్ అవుట్ అయిపోయిన స్టూడెంట్స్ సంగతి ఏమిటి అని చాలామంది అడుగుతున్నారు. వీళ్ళు ఫీజు పే చేసేసారు, కొంతమంది పే చేయకుండా సర్టిఫికేట్స్ ఇవ్వలేదు కాలేజ్ వాళ్ళు, అక్కడే ఉన్నాయని కూడా అడుగుతున్నారు. వీళ్ళకైతే మనకి రిలీజ్ చేసేసరికి ఇంకా లేట్ అవుతుందండి. రిలీజ్ చేయడం మాత్రం చేస్తారు ఖచ్చితంగా, కానీ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది మాత్రం వాళ్ళు చెప్పట్లేదు. సో మరి మనకి అది ఒక ఫైవ్ మంత్స్ పట్టొచ్చు, వన్ ఇయర్ కూడా పట్టొచ్చు అది రిలీజ్ చేసేసరికి. లేట్ అయితే అవుతుంది కానీ తప్పకుండా రిలీజ్ చేస్తారు. అది కూడా కొంతమంది ఫీజు పే చేసేసారు కాబట్టి వాళ్ళకి జాయింట్ అకౌంట్లో అయితే క్రెడిట్ అవుతాయి. మరి వీళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి మాత్రం మనకి కాలేజ్ అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. ఓన్లీ ఎస్సీ స్టూడెంట్స్కి మాత్రం స్టూడెంట్ అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. సో మరి చాలామంది అదర్ స్టేట్ వాళ్ళకి అమౌంట్ ఎప్పుడు పడుతుందని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, అదర్ స్టేట్ స్టూడెంట్స్కి ఇప్పుడు మనం కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ ఆప్షన్ మాత్రమే చూపిస్తుంది, బీసీ ఓసీ ఆప్షన్ అయితే చూపించట్లేదు అని అంటున్నారు. అలాగే చాలామందికి ఫైవ్ స్టెప్ వెరిఫికేషన్ కూడా చేయట్లేదు.
అలాగే డీడీ వెరిఫికేషన్ కూడా చేయట్లేదని అంటున్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, అలాగే కొందరు అదర్ స్టేట్ స్టూడెంట్స్ డీడీఓ ఆఫీస్లో కనుక్కున్న దాని ప్రకారం, సచివాలయంలో కనుక్కున్న దాని ప్రకారము, సో మరి ఈ ఇయర్ నుంచి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అదర్ స్టేట్స్ వాళ్ళకి ఈ వెరిఫికేషన్ చేయండి అని గవర్నమెంట్ చెప్పిందని ఆఫీసర్స్ చెప్పారంట. మరి మా సచివాలయంలో అయితే అదర్ స్టేట్ స్టూడెంట్స్ ఎవరూ లేరు కాబట్టి దీనికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఏమీ తెలియదు. సో మరి మిగతా స్టూడెంట్స్ వాళ్ళు కనుక్కొని చెప్పిన దాని ప్రకారం అయితే మనకి గవర్నమెంట్ అయితే ఓన్లీ ఎస్సీ ఎస్టీకి, అదర్ స్టేట్లో చదివిన వాళ్ళకి వేస్తారు అని చెప్పినట్లయితే చెప్తున్నారు. ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మిగతా స్టూడెంట్స్కి కిందనైతే కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ప్రస్తుతానికి ఈ న్యూస్ మాత్రమే నాకు తెలుసు. మరి అదర్ స్టేట్ స్టూ స్టూడెంట్స్కి అమౌంట్ అయితే మరి క్రెడిట్ అవ్వదు. ఒకవేళ క్రెడిట్ అయితే మొన్న లేటెస్ట్గా రిలీజ్ చేసిన అమౌంట్ అయినా క్రెడిట్ అవ్వాలి, లేదంటే నెక్స్ట్ సారి రిలీజ్ చేసినప్పుడైనా క్రెడిట్ అవ్వాలి. ఎందుకంటే ఏపీ వాళ్ళకి రిలీజ్ చేసినప్పుడు ఫోర్ టైమ్స్ పడినట్లు అదర్ స్టేట్ వాళ్ళకి ఫోర్ టైమ్స్ పడదు కాబట్టి. సో ఒకవేళ అదర్ స్టేట్ స్టూడెంట్స్ ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఏదైనా కొత్తగా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వీడియోలో అయితే కామెంట్ చేయండి. మరి ఎస్సీ స్టూడెంట్స్కి అమౌంట్ ఎందుకు పడట్లేదని కొంతమంది వీడియోస్ చేయమంటున్నారు. ఫ్రెండ్స్, ఎస్సీ స్టూడెంట్స్కి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సిక్స్టీ పర్సెంటేజ్ అమౌంట్ వస్తుంది, అలాగే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ అమౌంట్ అయితే వస్తుంది. సో ఒకవేళ మీకు ఫార్టీ పర్సెంటేజ్ అమౌంట్ అయితే ఆల్రెడీ క్రెడిట్ అయిపోయినట్లయితే మీకు మొన్న రిలీజ్ చేసిన అమౌంట్ అయితే పడదండి. ఒకవేళ ఫార్టీ పర్సెంటేజ్ అమౌంట్ క్రెడిట్ అవ్వకపోతే మాత్రం మొన్న రిలీజ్ చేసిన అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. వెయిట్ చేయండి. మీ బ్యాంక్ అకౌంట్ కంటే స్టూడెంట్ అకౌంట్లో పడుతున్నాయి కాబట్టి ఎస్సీ స్టూడెంట్స్కి స్టూడెంట్ అకౌంట్కి ఎన్పిసిఐ యాక్టివ్లో ఉంటే వెయిట్ చేయండి. ఆల్రెడీ మీకు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేసినప్పుడే మొత్తం అమౌంట్ పడినట్లయితే మాత్రం ఇప్పుడు మరి క్రెడిట్ అయితే అవ్వదు. ఓన్లీ సిఎస్ఎస్ అమౌంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ వేసే అమౌంట్ మాత్రమే క్రెడిట్ అవుతుంది. మీకు ఇంకా క్లియర్గా అర్థమైనట్లు చెప్పాలంటే, ఒకవేళ మీ కాలేజ్ ఫీజు పదివేలు అనుకుందాం, స్టేట్ గవర్నమెంట్ ఫార్టీ పర్సెంటేజ్ వేస్తుంది కదా, అంటే నాలుగు వేలు మాత్రమే వేస్తుంది. సో మరి నాలుగు వేలు ఆల్రెడీ మీకు క్రెడిట్ అయిపోతే ఇప్పుడు రీసెంట్గా అమౌంట్ అయితే పడదండి. ఈ ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే మీ ఫీజు ఎంతో దానికి ఇంటూ ఫార్టీ వేసి డివైడెడ్ బై హండ్రెడ్ వేయండి. దానికి వచ్చే అమౌంట్ మీకు ఆల్రెడీ క్రెడిట్ అయినట్లయితే రీసెంట్గా రిలీజ్ చేసిన అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వదండి. సో మరి వన్ ఇయర్ ఫీజు ఎంతో దానికి into forty percentage by hundred చేసి క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు వచ్చే అమౌంట్ ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఉంటే మాత్రం మీకు ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ అమౌంటే పడుతుంది. అది ఎప్పుడు అనేది మీకు క్లారిటీగా అయితే ఎక్కడ అప్డేట్ అయితే రాదండి. కొన్నిసార్లు క్రెడిట్ అవుతూ ఉంటుంది. కొందరు స్టూడెంట్స్ కామెంట్ చేసే దాన్ని బట్టే క్రెడిట్ అవుతుందో లేదని చూడొచ్చు. సో మీకు సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్ తొందరగానే క్రెడిట్ అవుతుందండి. ఎందుకంటే మనకి స్టేట్ లేట్ అవుతున్నాయి కానీ సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్ అనేది ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీ డౌట్స్ క్లియర్ చేయకపోతే ఈ వీడియోలో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.